Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. This is Suman. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? మీరు లైక్ చేస్తే నా ఛానల్ ముందుకు వెళ్తుంది. ఓకే, ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే సో డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. సో మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. హండ్రెడ్ పర్సెంట్ మీకు reunion manifestation remedies work out అవుతాయి. సరేనా? ఓకే, సో ఏదైనా సరే రీయూనియన్ రెమెడీ అయినా సరే మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ అయినా చేసేటప్పుడు ఒక పాజిటివ్ ఫీలింగ్తో, పాజిటివ్ ఇంట్యూషన్తో చేయాలి, నెగిటివిటీలో చేయకూడదు అనమాట. సో ముఖ్యంగా రీయూనియన్ రెమెడీస్ తప్పకుండా పాజిటివ్ ఫీలింగ్తో చేయండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాయి. నాకు కాల్ చేసి కూడా కొంత చెప్తుంటారు చాలామంది నాకు రీయూనియన్ అయిందని. ఓకేనా? సో ఇంకోటి మేనిఫెస్టేషన్ అనేది ఏంటంటే సో అది అది ఫేక్ ఏం కాదు. సో మనము ఒక మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ ద్వారా, సో ఒక ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా మనం ఏదైతే కోరుకుంటున్నామో అది నిజం చేసుకోవచ్చు అనమాట. సో మీ గోల్స్ ఏదైతే ఉన్నాయో, మీరు ఏదైతే అచీవ్ చే అచీవ్ చేయాలనుకుంటున్నారో మేనిఫెస్టేషన్ ద్వారా మనం అచీవ్ చేయగలగచ్చు, చేయగలుగుతాం కూడా. ఓకేనా? సో మేనిఫెస్టేషన్కి సంబంధించి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను అప్రోచ్ అవ్వండి. So so we can achieve anything so by doing manifestation. సరేనా? సో మేనిఫెస్టేషన్ అనేది మేనిఫెస్టేషన్ ద్వారా మనం అనుకున్నది సాధించగలుగుతామా, అసలు ఇది అంత రియలేనా మీకు అనిపిస్తూ ఉంటుంది. అది నిజమే. మేనిఫెస్టేషన్ ద్వారా సో we can achieve, మనం సాధించగలుగుతాం మనం అనుకున్నది. So whatever the desires, so whatever the goals you are having by doing manifestation definitely we can achieve. ఓకేనా? సో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను అప్రోచ్ అవ్వండి మేనిఫెస్టేషన్ సంబంధించి. సో ఇంకా టోటల్ హారోస్కోప్ కావాలనుకునే వాళ్ళు, పూర్తి జాతకం కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నరదృష్టి, నరఘోష, బ్లాక్ మ్యాజిక్, విద్య, వ్యాపారము, విదేశీ ప్రయాణము, ఓకేనా, కోర్ట్ ఇష్యూస్, ఆస్తి తగాదాలు, ప్రేమికుల మధ్య గొడవలు, వ్యాపారంలో స్టెబిలిటీ యొక్క గ్రోత్ లేకపోవడము. సో వీటికి సంబంధించి మీకు ఏదైనా సరే పరిహారాలు కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు అద్భుతమైన పరిహారాలు నేను ఇస్తాను. తప్పకుండా మీ జీవితంలో ముందుకు వెళ్తారు. సరేనా? సరే, ఇంకా ఈరోజు తిథి, వారం, నక్షత్రం ప్రకారం మనం చూద్దాము. శ్రీ విశ్వవసునామ సంవత్సరము, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం. ఈరోజు చతుర్దశి, రేవతి నక్షత్రం. సరేనా? మరి ఈరోజు వృశ్చిక రాశి వాళ్ళకి, మీన రాశి వాళ్ళకి చెప్తాను. వృశ్చిక రాశి వాళ్ళు విష్ణు సహస్రనామాలు చదువుకోండి, చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఈరోజు ఈ వారం అంతా. మీనరాశి వాళ్ళు వచ్చేసి శివారాధన చేసుకోండి. మీనరాశి వాళ్ళు శివారాధన చేసుకోండి ఈరోజు ఈ వారం అంతా కూడా అద్భుతంగా ఉంటుంది. సరేనా? సరే, సో మనం ఈరోజు రీడింగ్ స్టార్ట్ చేద్దాం. So let's get into our tarot reading.
సో మీ మీ పార్ట్నర్ నేము, మీ మీ partner date of birth, face visualize చేసుకోండి, సరేనా? ఎనర్జీస్ వచ్చేసి బాగా కనెక్ట్ అవుతుంటాయి. So three of cups, okay, ten of cups, the wheel of fortune, ace of wands, four of swords, okay, the high priestess, justice, two of wands. Cards ఎక్కువ తీసుకుంటున్నాను. The moon card, okay, five of swords. సరే, ఈ కార్డ్స్ అన్నీ కూడా నేను క్లారిఫై చేస్తాను, సరేనా? సో ఇక్కడ ఏంటంటే క్లియర్గా three of cups and ten of కప్స్తోని ఇక్కడ వీళ్ళు three of cups and ten of కప్స్తోని ఇక్కడ వీళ్ళు చూడండి, డెఫినెట్గా ఇక్కడ వీళ్ళు ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీలో హెల్త్ ఇష్యూస్ చాలా బీభత్సంగా ఉన్నాయి. హెల్త్ ఇష్యూస్ బీభత్సంగా ఉన్నాయి. ఆల్ ఆఫ్ సడన్ ఈ పర్సన్ లైఫ్లో ఒక బీభత్సంగా హెల్త్ ఇష్యూస్ ప్లస్ ఈ పర్స్ ఈ పర్సన్ సమ్ అదర్ అడిక్షన్కి అలవాట్లు పడుతూ అలవాట్లు పడుతున్నారు. అది డ్రింకింగా, స్మోకింగా, bad habits, too much drink చేయడము, టీ త్రాగడము, too much bad habits, too much ఆలోచించడము, ఓవర్ థింకింగ్, ఓకేనా? సో వీటి వల్ల అసలు నాకు తలనొప్పి రాదు అన్న పర్సన్కి కూడా, నాకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రావు అన్న పర్సన్కి కూడా తలనొప్పి స్టార్ట్ అయింది. ఈ పర్సన్కి సమ్ రిలేషన్ దెబ్బతింటుంది. సో ఇక్కడ కర్మ సైకిల్ నడుస్తుందని కూడా చెప్పాలి. వీళ్ళ ఫ్యామిలీలో హెల్త్ పరంగా కూడా చాలా చాలా సఫర్ అవుతున్నారు డెఫినెట్గా. ఇక్కడ వీళ్ళ ఫార్చ్యూన్తోని ఈ పర్సన్ మీ దగ్గర ఏంటంటే పెద్ద పెద్ద సీక్రెట్స్ దాస్తున్నారు. సో వాళ్ళ లైఫ్ కింద మీద అయిపోయింది. కర్మ బీభత్సంగా ఫేస్ చేస్తున్నారు, చీటింగ్, కర్మ మొత్తం కొలాప్స్. సో ఈ పర్సన్ ఎక్కడికి వెళ్ళినా చీటింగ్, చీటింగ్, చీటింగ్. ఈ పర్సన్ ఎవరిని నమ్మే సిచ్యువేషన్లో లేరు. సో ఈ పర్సన్ ఎవరిని ఈ పర్సన్ ఎవరిని నమ్మే సిచ్యువేషన్లో లేరు. ఈ పర్సన్ని ఎవరు నమ్మట్లేదు. ఎవరిని నమ్మినా ఇక్కడ నా అనుకున్న ప్రతి వాళ్ళు చీట్ చేసి వెళ్ళిపోతున్నారు అనమాట. సో మెంటల్గా ఫ్యామిలీ పరంగా సో మెంటల్గా ఫ్యామిలీ పరంగా నా అనుకొని థర్డ్ పర్సన్ దగ్గరికి వెళ్ళారు. ఆ థర్డ్ పర్సన్ ఎవరైనా కావచ్చు, చాలా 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 అవమానాలు, ఫెయిల్యూర్స్ ఎదుర్కొంటున్నారు. ఒకవేళ మీరు కన్సర్న్ అయ్యి అయ్యో పాపం అని మీరు అనుకున్నా కానీ కర్మ మాత్రం వదిలిపెట్టదు కదా. సో యూనివర్స్ ఆల్రెడీ ఇక్కడ ఇంటర్ఫియర్ అయిపోయింది. ఇక్కడ మీరు వదిలివేసిన యూనివర్స్ వదిలిపెట్టదు. అందుకనే పేషెన్స్తో వెయిట్ చేయండి, ఆవేశపడొద్దు, ఓకేనా? ఇంపేషెంట్ అవ్వద్దు. సో వాళ్ళకి కూడా ఒక సో వాళ్ళకి కూడా ఒక బ్యాడ్ టైం స్టార్ట్ అయిపోయింది. ప్రతి వ్యక్తికి good cycle and bad cycle రెండు ఉంటాయి కదా. సో ఎమోషనల్గా మిమ్మల్ని హర్ట్ చేసి మీ నుంచి తప్పించుకొని ఉండొచ్చు, బట్ యూనివర్స్ నుంచి ఏంజిల్స్ నుంచి మాత్రం మనం తప్పించుకోలేం కదా. యూనివర్స్ నుంచి మన ఏంజిల్స్ నుంచి మనం తప్పించుకోలేము అది. సో ఆల్రెడీ ఇక్కడ ఏంటంటే ఇక్కడ వాళ్ళకు ఒక బ్యాడ్ టైం అనేది స్టార్ట్ అయిపోయింది అని చెప్పొచ్చు. ఇక్కడ యూనివర్స్ ఇంటర్ఫియర్ అయిపోయింది ఇక్కడ, ఓకేనా? సో చూద్దాం ఇంకా ఎనర్జీస్ వచ్చేసి ఎలా ఉన్నాయో. అంటే ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఇక్కడ ఏస్ ఆఫ్ వ్యాండ్స్తోని ఏస్ ఆఫ్ వ్యాండ్స్తో అండ్ ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ బ్రేకప్లో ఉన్నారు మీరిద్దరు. సో ఇక్కడ బ్రేకప్లో ఉన్నారు మీరిద్దరు, సపరేషన్ జరుగుతుంది. సో తను మిమ్మల్ని హర్ట్ చేశారు, తను మిమ్మల్ని హర్ట్ చేశారు, ఓకే, కానీ మీరు కూడా తిరిగి తనను హర్ట్ చేస్తున్నారంట. సో మీ యాక్షన్స్తోనో మీ బిహేవియర్తోనో మీ చేతులతోనో సో మీరు యాక్షన్ తీసుకోవట్లే, మీరు సైలెంట్గా ఉన్నారు. బ్రేకప్ తీసుకొని ప్రశాంతంగా మీ వర్క్ మీరు చేసుకుంటున్నారు. అది తనకు నచ్చట్లేదు అనమాట. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నచ్చట్లేదు. ఆ కోపం అంతా ఎక్కడికి పోవాలి, ఆ ఫ్రస్ట్రేషన్ అంతా ఎక్కడికి పోవాలి, బీభత్సమైన కోపం, ఆ కోపాన్ని కూడా కంట్రోల్ చేసుకుంటున్నారు. సో ఇక్కడ వచ్చేసి నేను సో ఇక్కడ నేను ఇక్కడ ఇంత స్ట్రెస్ తీసుకుంటే, నిద్ర లేని రాత్రులు గడుపుతుంటే, నిద్ర లే నిద్ర లేకుండా ఆలోచిస్తుంటే, సో తను మాత్రం తన లైఫ్లో హీల్ అయిపోయి మీరేదో తన దగ్గర నిజం దాచారు, క్లారిటీ లేదు, అబద్ధం చెప్పారు, ఏదో దాస్తున్నారు. దాస్తుంది తను హిడెన్ ఫీలింగ్స్. అంటే మీతో రిలేషన్ కంటిన్యూ చేయాలి కానీ తను యాక్షన్ తీసుకోవటం లేదు, ఓకేనా? సో ఏదో దాస్తున్నారంటే ఇక్కడ దాస్తుంది తనే హిడెన్ ఫీలింగ్స్. మీతో రిలేషన్ కంటిన్యూ చేయాలి కానీ తను యాక్షన్ తీసుకోవడం లేదు. తను క్లారిటీ ఇవ్వకపోగా మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు తను. సో మీరు తనకు క్లారిటీ ఇవ్వట్లేదంట, యాక్షన్ తీసుకోవట్లేదంట. ఈ బ్రేకప్ కంటిన్యూ అవుతుంది, తనకు స్ట్రెస్ అవుతుంది బాగా. మోస్ట్లీ తను తనను తాను ప్రొటెక్ట్ చేసుకుంటూ గురువుల్ని జ్యోతిష్యుల్ని అప్రోచ్ అవుతున్నారు. ఏంటి మీరు మళ్ళీ తన లైఫ్లోకి వస్తారా లేదా అని కోరుకుంటున్నారు. ఈ పర్సన్కి మీ మీద అయితే చాలా కోపం ఉంది. ఎందుకంటే కోపం ఎందుకంటే ప్రేమ ఉన్న దగ్గర కోపం ఉంటుంది, సో అది కామనే. తన తప్పును తన తప్పును వాళ్ళు కప్పుపుచ్చుకుంటూ మళ్ళీ మిమ్మల్నే బ్లేమ్ చేస్తున్నారు. ఇది చాలా తప్పు. సో ఇప్పుడు మీరు ఇలా ఉన్నారంటే దాని అర్థం ఏంటి? సో వాళ్ళు కదా వచ్చి యాక్షన్ తీసుకోవాలి, వాళ్ళే వచ్చి మాట్లాడాలి కదా, అంతే కదా. నేను తప్పు చేశానని ఒప్పుకోవాలి కదా వాళ్ళు, అవునా? సో తను తప్పు చేసి మీ మళ్ళీ మీరే కమ్యూనికేషన్ చేయాలి, మీరే మాట్లాడాలంటే ఇది కరెక్ట్ కాదు కదా. వాళ్ళే వచ్చి మాట్లాడాలి కదా, నేను తప్పు చేశానని ఒప్పుకోవాలి కదా. సో చూడండి ఇక్కడ హై ప్రిస్టెస్తోని అంటే ఎమోషన్ అవుతున్నారు, చాలా చాలా ఎమోషనల్ అవుతున్నారు, బీభత్సంగా ఎమోషనల్ అవుతున్నారు, ఏడుస్తున్నారు, లిటరల్గా చెప్పాలంటే ఏడుస్తున్నారు. సో చాలా సీక్రెట్స్ దాచారు వీళ్ళైతే. సో తన మీద తనకు ఒక సెల్ఫ్ లవ్ లేదు. ఒకప్పుడు మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు తను తను గ్రూమ్ చేసుకోవడము, తను తను హ్యాపీగా ఉంచుకోవడము ఇలా ఉందన్నమాట. తను చాలా అంటే తను చాలా ఇంట్రావర్ట్ అండ్ విక్టిమ్ మైండ్ అనమాట. తప్పు చేసింది తను, తప్పు తప్పు చేసింది తను, తప్పు ఒప్పుకోకుండా సైలెంట్గా కూర్చుంది తను. మళ్ళీ మీరే కమ్యూనికేట్ చేయట్లేదు, మీరే మాట్లాడట్లేదు అని మిమ్మల్ని నిందించడం. సో ఇది కరెక్ట్ కాదు కదా. సో ఇక్కడ తనే దాస్తున్నారు, తనే ఎమోషన్స్ దాస్తున్నారు, ఫీలింగ్స్ దాస్తున్నారు, ఎక్స్ప్రెస్ చేయట్లేదు. సో మీ మీద ఒక బీభత్సమైన సో మీ మీద ఒక బీభత్సమైన కోపం వస్తుంది, అది ఎక్స్ప్రెస్ చేయట్లేదు, సీక్రెట్గా ఉంటున్నారు. మీరు ఏం చేస్తున్నారో తనకు అర్థం కావట్లేదు అసలు. సో మీరు ముందు ఒకలాగా వెనకాల ఒకలాగా మీరు బిహేవ్ చేస్తున్నారు, దాస్ దాస్తున్నారని ఫీల్ అవుతున్నారు తను. కానీ ఇక్కడ దాస్తుంది తను, కానీ మీరు దాస్తున్నారని తను ఫీల్ అవుతున్నారు ఇక్కడ. అంటే ఈ పర్సన్ మనీ ఇష్యూస్లో, ఇక్కడ ఫైనాన్షియల్ ఇష్యూస్లో, సమ్ కోర్ట్ ఇష్యూస్లో అన్యాయం జరిగింది ఈ పర్సన్కి, వేరే ఎవరి నుంచో లేదా ఫ్యామిలీలో ఫ్యామిలీలోనో అన్యాయం జరిగింది అనేది కనబడుతుంది. ఈ పర్సన్ ఆల్రెడీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటే court issues, legal issues, divorce issues, ఎందుకంటే ఎవరి కర్మ వాళ్ళే అనుభవించాలి కదా. సో ఇప్పుడు కర్మ ఎఫెక్ట్ తన మీద పడుతుంది. సో ఇక్కడ ఫైనాన్షియల్గా కూడా చాలా డౌన్ అయిపోయి ఉన్నారు, ఎమోషనల్గా చాలా డౌన్ అయిపోయి ఉన్నారు. ఇంకా వచ్చేసి సమ్ లీగల్ ఇష్యూస్ ఏవో జరుగుతూ ఉన్నాయి, కోర్ట్ ఇష్యూస్ ఏవో జరుగుతున్నాయి. అది ఫ్రెండ్స్ చీట్ చేశారా లేదా family persons, family friends cheat చేశారా, ఏదో ఒక చీటింగ్ ఎనర్జీ అయితే ఉంది డెఫినెట్గా. సో ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఇక్కడ వీళ్ళు పాస్ట్లో ఈ పర్సన్ మీరు ఇంకో పర్సన్, పాస్ట్లో ఈ పర్సన్ మీరు ఇంకో పర్సన్, ఈ పర్సను ఇంకో పర్సన్ ఎవరో తన చాయిస్ అనే ఉన్నారు, ఎవరో తన చాయిస్ ఉన్నారు. అంటే మిమ్మల్ని కాదని ఈ పర్సన్ ఎవరినో చూస్ చేసుకొని వెళ్ళిపోయారు. సో ఇప్పుడు వాళ్ళే ఈ పర్సన్కి భారంగా ఉన్నారని కనబడుతుంది ఇక్కడ. సో వాళ్ళు థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో ఉన్నారు డెఫినెట్గా. ఈ పర్సన్ని చీట్ చేశారనేది కనబడుతుంది. ఇది ఈ పర్సన్కి చీటింగ్ ఎనర్జీస్ అని చీట్ చీటింగ్ ఎనర్జీస్ కర్మ అనుభవిస్తున్నారు. సో లిటరల్లీ కర్మ అనుభవిస్తున్నారు ఈ పర్సన్. ఆ విషయం కూడా మీ దగ్గర దాస్తున్నారు. ఇక్కడ రిలేషన్షిప్ పరంగా ఫెయిల్యూర్, మనీ పరంగా ఫెయిల్యూర్, అసలు లైఫ్ మొత్తం ఫెయిల్యూర్, ఒక పెద్ద డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు, మీ బిగ్ డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు మీ పర్సన్. చాలా భారంగా ఉంది తన లైఫ్. మీ పర్సన్ ఎవరో కానీ చాలా చాలా డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు, చాలా యాంగ్జైటీ స్ట్రెస్ ఉంది, చాలా భారంగా ఉంది.
ఏం చేయాలో తెలియట్లేదు, ఒక దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. ఇవన్నీ దాస్తున్నారు ఈ పర్సన్ మీ దగ్గర, మీకేం చెప్పట్లేదు. ఓకేనా? అంటే పాస్ట్లో ఈ పర్సన్ ఇక్కడ డెఫినెట్గా మీ విషయంలో అయితే చాలా మొండిగా అంటే చాలా మొండిగా బిహేవ్ చేశారండి. ఎంతసేపు మనీ గురించి ఆలోచించారు. అసలు వాళ్ళు చెప్పినవి అబద్ధాలు, చేసింది మోసం, వాళ్ళు చెప్పిన అబద్ధాలని తెలిసి కూడా మీ విషయంలో చాలా అన్యాయం చేశారు. ఇక్కడ డెఫినెట్గా కనబడుతుంది అదే ఎనర్జీ. చాలా తప్పు చేశారు, మనీ మైండెడ్ చాలా. ఈ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉండొచ్చు. సో నేను లాస్ట్లో చెప్తాను రాశులన్నీ కూడా, సరేనా? ఈ పర్సన్ అయితే మీకు మీ పర్సన్ విషయంలో మీకు చాలా అన్యాయం జరిగింది, మీ విషయంలో చాలా అన్యాయం చేశారు, చాలా తప్పు చేశారు, మనీ మైండెడ్ చాలా. ఓకేనా? సో ఈ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉండొచ్చు. ఈ పర్సన్ మీ లైఫ్లోకి రీఎంటర్ అవ్వడానికి ప్రయత్నిస్తున్నారు, ప్లానింగ్ చేస్తున్నారు మీతో లైఫ్ కంటిన్యూ చేయడానికి. సో మీతో ఒక మళ్ళీ లవ్ స్టోరీ, ఒక లవ్ సైకిల్ స్టార్ట్ చేయడానికి కంటిన్యూ చేయాలని చెప్పేసి వీళ్ళు మళ్ళీ ఆల్రెడీ ప్రయత్నిస్తున్నారు అనేది ఇక్కడ డెఫినెట్గా కనబడుతుంది. సో కాకపోతే బీభత్సమైన కర్మ అయితే అనుభవిస్తున్నారు వీళ్ళు. Universe and angels already interfere అయిపోయాయి. కర్మ ఎవరిని వదిలిపెట్టదు కదా. సో ఇక్కడ అలాంటి సిచ్యువేషన్ అయితే డెఫినెట్గా కనబడుతుంది. సో ఇవి వచ్చేసి ఎనర్జీస్ ఫ్రెండ్స్. కాకపోతే మళ్ళీ మీకు చేసిన అన్యాయానికైతే వీళ్ళు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, గిల్టీ ఫీలింగ్ ఉంది. మళ్ళీ మీతో ఒక లైఫ్ సైకిల్ స్టార్ట్ చేయాలని అనుకుంటున్నారు వీళ్ళు. సరే, రాశుల పరంగా చెప్తాను ఇక్కడ. కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళు ఉన్నారు, కన్యా రాశి వాళ్ళు ఉన్నారు, అండ్ మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు ఎక్కువగా. ఓకేనా? సో నెంబర్స్ పరంగా చూసుకుంటే number one, number four, number ten, number ten two times వచ్చింది, number three, number eleven, number two two times ఉంది, నెంబర్ ఎయిటీన్, నెంబర్ ఫైవ్. ఓకేనా? నెంబర్ ఫైవ్ కూడా ప్రామినెంట్గా వచ్చింది, number two and number ten కూడా ప్రామినెంట్గా వస్తున్నాయి. సో ఇవి ఈ నెంబర్స్ వచ్చేసి మీరు కానీ మీ పర్సన్ కానీ కలిసిన మెమొరబుల్ డే అయినా ఉండొచ్చు, లేకుంటే మీ ఇద్దరు డేట్ ఆఫ్ బర్త్ అయినా ఉండొచ్చు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, సో మరి ఇవి వచ్చేసి ఎనర్జీస్. ఈ ఎనర్జీస్ అట్లీస్ట్ మీకు ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మీకు రిజనేట్ అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా friends? Thank you friends, all the best.